Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
పదకొండవ తేదీ సీఎం చంద్రబాబు నాయుడు విశాఖపట్నం జిల్లా పర్యటన సందర్భంగా విశాఖ ఎయిర్పోర్టులో విశాఖ జిల్లా సెక్రటరీ ఏగినాటి శ్రీనివాస్ చౌదరి ప్రముఖులను కలవడం జరిగింది. హోమ్ మినిస్టర్ శ్రీమతి వంగలపూడి అనిత, విశాఖ ఎంపీ భరత్, విశాఖ జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, విశాఖ జిల్లా బ్రాహ్మణ్ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ సుధాకర్ మరియు టీడీపీ అభిమానులు, కార్యకర్తలను కలవడం జరిగింది.